కౌశికి జగదాత్రి కలిసి వెళ్ళిన గుళ్ళో ఒక దొంగల ముఠ వచ్చిన భక్తుల మెడల్లోని నగలని కాచేయాలని చూస్తూ ఉంటారు. అక్కడున్న ఒక మహిళ, చెప్పాను కదరా గుడి బయట కన్నా గుళ్ళో నగలు బాగా దొరుకుతాయని అంటూ చేతులలో కారపొడి పట్టుకొని వైజయంతి నిషి ముందుకు వచ్చి వాళ్ళు చూడకుండా వాళ్ళ కళ్ళలోకి కారం కొడుతుంది ఆ మహిళ. ఆ తర్వాత వాళ్ళ మెడల్లో ఉన్న నగలని లాక్కుంటారు. అప్పుడు వైజయంతి అమ్మా కౌశికి అని గట్టిగా అరుస్తుంది. ఇక అందరూ జగదాత్రి, కేదార్, కౌశికి అందరూ సుధాకర్ వైజయంతి నిషి చుట్టూ చేరుతారు. ఏమైంది అని అడగ్గా మా కంట్లో కారం కొట్టి మా నగలని లాక్కెళ్ళిపోయారు అని నిషి చెప్తూ ఉంటుంది. దాంతో కేదార్ ఆ గుడి తలుపులని క్లోజ్ చేయి అని అంటూ గుడి తలుపులని క్లోజ్ చేసి ఒక్కొక్కరిని చెక్ చేసి పంపిద్దాం అని అంటూ వచ్చిన భక్తులందరినీ చెక్ చేస్తూ ఉంటుంది జగదాత్రి. ఆ దొంగలని కాచేసిన మహిళ ప్లాన్ బీకి వెళ్దాం అని అంటూ 9 నెలల గర్భవతిలా నొప్పులు వస్తున్నట్టు యాక్ట్ చేస్తూ అమ్మా నొప్పి అని అరుస్తూ ఉంటుంది. ఏమైందమ్మా అంటుండగా నొప్పులు వస్తున్నాయి అని అంటూ ఉంటుంది ఆవిడ. ఎన్నో నెల అని కేదార్ అడుగుతూ ఉండగా 9వ నెల అని ఆవిడ చెప్తుంది. లేబర్ పెయిన్స్ స్టార్ట్ అయినట్టున్నాయి అని వెనకాలన్న వ్యక్తి అంటూ ఉంటాడు. నేను హాస్పిటల్కి తీసుకెళ్తాను అని జగదాత్రి అంటూ ఉండగా బయట నా కారు ఉంది, అక్కడి దాకా తీసుకెళ్తే చాలు అంటుంది ఆ మహిళ. ఇక జగదాత్రి జాగ్రత్తగా కార్ దగ్గరికి తీసుకెళ్తుంది. ఆ మహిళ కారెక్కి కూర్చోగానే డ్రైవర్ ఎక్కడికి వెళ్ళాలి మేడం అని అడగగానే జగదాత్రి అనుమానంగా ఆవిడని చూస్తుంది. దాంతో ఆ మహిళ గట్టిగా ఆ డోర్ని నెట్టేస్తుంది. దాంతో జగదాత్రి వెళ్ళి కింద పడి కోపంగా చూస్తుంది. ఇప్పుడు ఆ దొంగని జగదాత్రి ఏ విధంగా పట్టుకొని తన విశ్వరూపాన్ని చూపిస్తుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.